హాయ్ అండి, welcome to my channel Swapna recipe cooking channel Telugu. ఈరోజు మన వంట సంక్రాంతి స్పెషల్ హాట్ ఐటమ్ జంతికలు. జంతికలు మా ఇంట్లో మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పద్ధతి, తయారీ విధానం అయితే చెప్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రంచీగా కరకరలాడుతూ కమ్మగా ఉంటాయి. జంతికలకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఇదిగోండి. ఇక్కడైతే మనం మొలగొలుకు బియ్యం ఒక సేరు తీసుకున్నాము, కేజీ కొలత అన్నమాట. చాలా టేస్టీ ఉండే మొలగొలుకు బియ్యంతో, ఓకేనా. ఈ బియ్యం అయితే నీట్గా ఏరుకోవాలి, రాళ్ళు ఏమి లేకుండా శుభ్రంగా ఈ బియ్యం అయితే ఏరుకోవాలి. బియ్యం అయితే నీట్గా ఉంటే కడగాల్సిన అవసరం ఏం లేదు, నీట్గా ఏరుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం పావు కేజీ మినపప్పు తీసుకున్నాము, ఒక గ్లాస్ కొలత పెట్టుకున్నాము. పావు కేజీ మినప్పప్పు, కేజీ బియ్యంకి పావు కేజీ మినపప్పు కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇక్కడ మనం 125 గ్రాములు పచ్చిశనగపప్పు తీసుకున్నాము, పావు కేజీకి సగం అన్నమాట. 125 గ్రాములు పచ్చిశనగపప్పు తీసుకున్నాం, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చిన్న మంట పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట, మాడిపోకుండా కొద్దిసేపు అయితే వేయించుకోవాలి. చాలా సూపర్గా ఉంటాయి జంతికలు. నేను చెప్పిన విధంగా చేసుకుంటే టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది. పచ్చిశనగపప్పు వేయించాము, పక్కన పెట్టేసి బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో మినపప్పు కూడా వేసుకొని చిన్న మంట పెట్టుకొని ఈ మినపప్పు కూడా దోరగా అయితే వేయించుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. ఇదిగోండి, పచ్చిశనగపప్పు మినపప్పు వేయించి ఒక పక్కన పెట్టేసాము, బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం తీసుకున్న బియ్యం కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చిన్న మంట పెట్టుకుని ఈ బియ్యం కూడా కాసేపు అయితే వేయించుకోవాలన్నమాట. చాలా టేస్టీ ఉంటాయి ఫ్రెండ్స్. మా ఇంట్లో మేము ఇలాగే ప్రిపేర్ చేస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంటాయి. మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే బియ్యం కూడా వేయించుకోవాలి. బియ్యం కడగాల్సిన అవసరం లేదు, నీట్గా ఏరుకొని గుడ్డపెట్టి తుడిచేసి వేయించేసుకోవచ్చు. కాటన్ గుడ్డతో నీట్గా తుడిచేసి ఈ విధంగా వేయించేసుకోవాలి. మనం వేయించిన మినపప్పు శనగపప్పు చల్లారింది. ఇప్పుడు ఈ మినపప్పు శనగపప్పులో మనం వేయించి పెట్టుకున్న బియ్యం కూడా బాగా చల్లారనిచ్చి ఇందులో వేసి కలపాలన్నమాట. కరెక్ట్గా సరిపోతుంది ఫ్రెండ్స్. 1 కేజీ బియ్యంకి పావు కేజీ మినప్పప్పు, 125 గ్రాములు శనగపప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అవి బాగా చల్లారాయి. వీటిని మెత్తగా అయితే పౌడర్ చేయించుకోవాలి. మిల్లుకు పంపించి మెత్తగా పిండి చేయించేసుకోవాలి.
ఈ విధంగా పిండి ఆడిచ్చిన తర్వాత ఫస్ట్ అయితే జల్లెడ పట్టుకోవాలి. ఖచ్చితంగా జల్లెడ అయితే పట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మిషన్లో ఆడిచ్చేటప్పుడు మినపగుండ్లు, పచ్చిశనగపప్పు, బియ్యము అనేవి ఏమన్నా ఉండిపోయినాయి అంటే మనుబులు చిట్టుల్లో దిగవన్నమాట. ఈ విధంగా అయితే జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారము, మీరు కొద్దిగా కారం ఎక్కువ తింటే కారం వేసుకోండి, తగినంత ఉప్పు, కొద్దిగా వంట సోడా, ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, కొద్దిగా వంట సోడా, వాము 2 టేబుల్ స్పూన్లు వాము, తర్వాత ఒక గుప్పుడు నువ్వులు. నువ్వులు మన ఇష్టం ఫ్రెండ్స్, కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, నువ్వుల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదండి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. వీటన్నిటిని వేసి ఒకసారి అయితే బాగా కలిపి కొద్దిగా టేస్ట్ చూడాలి, ఉప్పగా ఉండాలన్నమాట పిండి. ఇదిగోండి మనం ఒక టీ గ్లాసు ఆయిల్ అయితే బాగా తెల్లబెట్టాము. ఈ తెల్లిన ఆయిల్ని ఈ పిండిలో వేయాలి. ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి, జాగ్రత్తగా కలుపుకోవాలి. ఆయిల్ తెల్లుతుంటుంది, జాగ్రత్తగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఒక టీ గ్లాస్కి వెన్న తీసుకొని ఈ విధంగా కరిగించి ఇందులో వేసుకోవాలి. వెన్న డైరెక్ట్గా వేయకూడదు, కరిగించి వేయాలన్నమాట. ఇప్పుడు ఈ వెన్న కూడా వేసిన తర్వాత బాగా అయితే మిక్స్ చేయాలి. మిక్స్ చేసి కొద్దిగా నోట్లో వేసుకుంటే ఈ పిండి కొద్దిగా ఉప్పగా ఉండాలన్నమాట. ఇప్పుడే మనం ఉప్పు చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇంగువ, ఒక స్పూన్ ఇంగువ అయితే తీసుకున్నాము. ఈ ఇంగువలో హాట్ వాటర్ వేసుకోవాలి. ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన ఇంగువ ఈ వాటర్లో బాగా మెల్ట్ అయ్యేలాగా ఒకసారి బాగా కలపాలి. ఇప్పుడు ఈ హాట్ వాటర్ తోటి ఈ పిండి అయితే మనం కలపాలన్నమాట. జాగ్రత్తగా కలపండి, హాట్ వాటర్తోనే కలుపుకోవాలి పిండి. ఇప్పుడు ఈ టైంలోనే మనం ఉప్పు చెక్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపి కొద్దిగా నోట్లో వేసుకుంటే ఉప్పగా అనిపించాలన్నమాట పిండి. ఓకేనా? కొద్ది కొద్దిగా హాట్ వాటర్ వేసుకుంటూ ఈ పిండికైతే వాటర్ పట్టించాలి. హాట్ వాటర్తోనే కలపాలి, జాగ్రత్త, చేతులు పెట్టకండి. గంటి సహాయంతో ఈ వాటర్ ఈ పిండికైతే పట్టించాలి. హాట్ వాటర్తోనే కలపాలి ఫ్రెండ్స్. ఈజీ ప్రాసెస్లో జంతికల తయారీ విధానం చూస్తున్నాము. నెల్లూరు స్పెషల్ అన్నమాట, చాలా టేస్టీ ఉంటాయి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండి మొత్తానికి హాట్ వాటర్ పట్టించాలన్నమాట ఈ విధంగా.
చూస్తున్నారా? ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చేతులు పెట్టకుండా గంటి సహాయంతో కలుపుకోవాలన్నమాట. జాగ్రత్త, చేతులు పెడితే కాలుతాయి అన్నమాట. కొత్త వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి కాదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, హై పాయింట్స్ ఇవ్వండి. ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. పిండి మొత్తం గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవాలి. ఓకేనా? వేడి నీటితోనే కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటూ ఈ విధంగా అయితే పిండి మిక్స్ చేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఈ మాత్రం లూజ్ ఉంటే సరిపోతుంది. ఇదండి, ఇలా నొక్కితే ఈ మాత్రం లూజ్ ఉంటే సరిపోతుంది. పిండి మరి లూజ్గా కాకుండా మరి టైట్గా కాకుండా ఈ మాత్రం కలుపుకుంటే, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం లూజ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయాలి మూత పెట్టి. అప్పుడు బాగా మ్యారినేట్ అవుతుంది అనమాట. ఒక అరగంట తర్వాత ఇదిగో చూడండి, ఒకసారి టెస్ట్ చేస్తున్నాము జంతికలు ఎలా వస్తున్నాయి అనేది. చూడండి, కాగుతున్న ఆయిల్లో ఈ విధంగా అయితే వేయాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో మురుకులు. మా సైడ్ మురుకులు అంటాము, జంతికలు అంటాము, మణుబూలు అంటాము. ఓకేనా? చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఇంతే ఫ్రెండ్స్, కాగుతున్న ఆయిల్లో ఇలా వేసేసేయాలన్నమాట. మంచి బంగారు రంగు కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి. బాండలకి పట్టినన్ని మాత్రమే వేసుకొని ఫ్రీగా అయితే కాలనివ్వాలి. మరి ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా బాండలకి పట్టినంత మాత్రం వేసుకొని ఈ విధంగా అయితే బంగారు రంగు కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలన్నమాట. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీ ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇవి కాలాయి, వేరొక బేషన్లో తీసి పక్కన పెట్టుకుందాము. ఇలా అయితే ఒక బేషన్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నందువల్ల ఏంటంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది అనమాట. కింద ఒక పెద్ద దబర పెట్టేసి బేషన్ పెట్టేసి దానిలో వెయ్యాలన్నమాట ఫస్ట్. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, మన జంతికలు అయితే రెడీ అయ్యాయి పర్ఫెక్ట్గా. చూడండి, అరచేతిలో పెట్టి నొక్కితే ఎంత క్రంచీగా కరకరలాడుతూ కమ్మగా ఉంటాయి ఫ్రెండ్స్. ట్రై చేయండి ఈ సంక్రాంతికి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్టీ ఉంటాయి. ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి. జంతికలు వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.